నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేసేద్దామండి. భోగి పండుగ కదా అని చానాళ్ల క్రితం వదిలేసుకున్న ముగ్గు కార్యక్రమానికి ఓంకారం చుట్టిన, కానీ అది ముగించుకుని పైకి లేచేటప్పటికి నేను మడుగున చిక్కిన మత్తేభం మాదిరి ఘీంకారం చేయాల్సి ఉంటుంది అనుకోలే. ఒకప్పుడు మా పెద్ద వాకిలి నిండా ఒకటే ముగ్గు, ఓ చిన్న గ్లాసుడు చెరుకు రసం తాగినంత అవలీలగా వేసేసి దాని చుట్టూరా తిరుగుతా మురుసుకుంటా మరొక అరగంట చూసుకుని ఆ పైన ఎగురుకుంటా ఇంటి పనులన్నీ చేసుకుని మరీ ఆఫీస్కి వెళ్ళేదాన్ని. మాకు సెలవు ఉండదు. అటంటిది ఇప్పుడు చాన్నాళ్ళయింది కదా, అరచెయ్యంత ముగ్గైనా వాకిలికి అందమే కదా అని ధైర్యంగా రంగంలోకి దిగిన. ఆరంభించిన పనిని పట్టు వదలకుండా పూర్తి చేసేటోళ్లే ఉత్తమమైనోళ్ళని నాకు తెలియని సంగత ఏమి. అందుకే చచ్చి చెడి ముగించి మూలుగుతా లోపలికొచ్చిన. వంగి ముగ్గేస్తా ఉంటే పాదాల్లో నుంచే రక్తమంతా తలలోకి వస్తున్నట్టే అదో రకంగా ఉండిందండి అంట నా దైవానికి గోడు చెప్పుకున్నా. జాగ్రత్త, అసలే నీ మెదడు అక్కడే ఉంటుంది, దానికి రక్తం తక్కువైతే ఎట్టా అంట నాకు దెయ్యం పూనేటట్టుగా చేసినారు. అయినా నేను ఏమీ పట్టించుకోవాలా, పండగ కదా అని క్షమించేసి ఇడ్డెళ్ళు కారంగా పల్లీ పచ్చడి చేసేసి క్యాబేజీ పెసరపప్పు కూర చేద్దారనుకుని కూడా మానేసి శాస్తి చేసిన. మామూలుగానైతే మా పండగలన్నీ అల్లుడబ్బాయి వాళ్ళ ఇంట్లో జరుపుకోవటం ఆనవాయితీ కదా. ఈసారికి ఆ ఆచారాన్ని అటకెక్కిచ్చేసి ఎవరింట్లో వాళ్ళు ఉండిపోయాము గంభీరంగా. అమ్మాయి కొడుకుని 10వ తరగతి పరీక్షలకు కలవను ఊరిస్తా ఉండిందని పొద్దుటే గేటు బయట వేస్తా ఉండిన భోగి మంటల్ని చూసొద్దారంటే కూడా నీ హంస నడకలతో మనం అక్కడికి చేరేటప్పటికి ఆ మంటలు ఆరిపోయి సంకురాత్రి సంబరాలు మొదలైతే కూడా. ముందుగాల చెప్తే రాత్రి అన్నాలు తిన్నాక బయలుదేరదు గందా అంటూ పక్కపీకలు దైవం గారు. అయినా పట్టించుకోవాలా నేను పండగ కదా అని చక్కగా టైంకి టిఫినీలు పెట్టి తిని నా మందులు వేసుకుని పద్ధతిగా పండుకుండినా. పాపం కదా అని అమ్మ కోసరం తినగలిగిన మెత్తటి తీపియి కారపియి తెప్పించి పెట్టేసినాలే. ఇంకా నిద్రలేవవా, పండగ పూట కూడా రెండు నిద్రలు పోవలసిందేనా అంట. ఎట్టాగో సాయంత్రం సంగీతం కచేరీ మొదలు పెడతారుగా మా సామ్రాట్ గారు, అదిగో అప్పుడు మాత్రం ఒగ్గేది తగ్గేది లేనే లేదు. శుభ్రంగా తలంటేసి తట్టెడు భోగిపళ్ళు పోసేస్తాగా.
పాడమన్నావు పాడుతున్నాను, నా మనసుకు తెలిసిందొకటే పాట పాడుతున్నాను. చక్కగా మైమర్చి పాడుకుంటా రసం తీద్దామని చింతపండు పిసుకుతా, పనిలో పనిగా పాట గొంతు కూడా పిసుకుతా ఉండినా. ఎవరా పాడమన్న బుద్ధి లేని గాడిదా అంటూ పిల్లి గర్జన చేశారు అక్కడే ఉండి అల్లము పచ్చిమిర్చి తరుగుతా ఉండిన బాసుగారు. నా మనసేనండి, ఎప్పుడు అడుగుతానే ఉంటది పాపం అన్న సిగ్గుతో కూడిన జాలి పడతా. ఆయన గారు ఆ మనసును కాస్త లాక్కుని చింతపండులాగే పిసికి పడేసే మాదిరి తల తిప్పి కారబంతి పువ్వుల్లాంటి కళ్ళతో చూశారు. కృష్ణయ్య కాపాడుతున్నట్టే అమ్మాయి ఫోన్ చేసింది. అమ్మ, బుడ్డిగాడి పుట్టినరోజు కదా, ఫోన్ చేసి విష్ చేశావా? గారెలు పంపిస్తున్నా, టిఫిన్ ఏమి చేసుకోమాక అంటూ. నేను పులిహోర చేస్తున్నా అన్న కబురు అందించి ఆనందం పెట్టిన. మరి మా అమ్మకి ఆయమ్మకి కూడా అదంటే చాలా ఇది కందా. నా పిచ్చి పిల్ల చాలా సంతోషించింది. పాపం ఆ సంతోషంలో తను బెల్లపు పరమాన్నం చెయ్యబోతున్న తియ్యటి వార్త చెవినేసింది. అందులో ఆ పిల్లది అందువేసిన చెయ్యి. అట్టా మేమిద్దరం శ్రమ విభజన చేసుకుని ఎవరింటో వాళ్ళమే కలవక మెలవక పనిచేసి అంచుకుని పంచుకుని తినేసి పండగని ఈ పూటకి పడవెక్కిచ్చేసి సేద తీరుతున్నామన్నమాట. తింటూ ఉండగా గంగిరెద్దు అప్పన్న సన్నాయి రాగం వినిపించింది. ప్రాణం లేచొచ్చినట్టు అయ్యింది. పాతింటో ఉన్నప్పుడైతే ఆదివారం పొద్దున్నే శంఖం ఊదుతా జంగమాయన, మంగళ గురువారాల్లోనేమో సాయిబాబా బండి వాళ్ళు, బుధవారం గోమాతను తీసుకుని ఓ భార్యాభర్తలు, నెలకోసారి ఓ గంగిరెద్దుతో సన్నాయి ఊదుతా తండ్రి కొడుకులు వచ్చేటోళ్ళు, వాడుకగా వేడుకగా. ఈ అంతస్తులెక్కినాక అందరూ అక్కడనే మాయం. ఏమండి, తినినాక కిందకు పోయి గంగిరెద్దును చూసొద్దామా ఆశగా అడిగిన. నేను పొద్దున కిందకు పోయినప్పుడు ఉందిలే, చూశాను, డబ్బులు కూడా ఇచ్చొచ్చినా చప్పరిచ్చేశారు. మీరు ఈరోజేమి కర్మ, రోజు ఇక్కడ అక్కడ లిఫ్టుల్లోనూ చూస్తానే ఉంటారు కదా, ఎటొచ్చి నేనేగా వేటికి నోచుకొనిది. తీయని వేళ్ళన్నీ మర్చిపోకుండా నాకేసి లేచి ఖాళీ చేసిన పరమాన్నం గిన్నెను విసురుగా పళ్ళెంలో వేసిన. రోజు నేనేదో దేశమంతా తిరిగేస్తా ఎక్కడెక్కడ చూసేసి వస్తా ఉండినట్టే సూదులెట్టి మరీ పొడుస్తా ఉండమాక. కావాలంటే ఇప్పుడు పోదాంరా, గాలిపటాలు ఎగరెద్దు గాని తొడగొట్టని సవాలు చేశారు సంబరం నటిస్తా. లేత ఎండకే పూతరేకుల్లా పొడువయ్యాయి నేను. ఏనాడు లేనిది ఈనాడు మెట్ట మధ్యాహ్నపు ఎండలో కళ్లను చిట్లిచ్చి చిట్లిచ్చి కందిగింజలంత చేసుకొని మరి చెంచాను నిమిషం సేపు పట్టుకోలేని నా ఈ నాజుకు చేత్తో పతంగి దారాన్ని పట్టుకుని మెడ విరిగిపోయేలా చూసుకుంటూ వాటిని ఎగరేయాలా? హో, ఎంత దుర్మార్గమో గందా. నేను రాను. గోదావరి జిల్లాలోని మా ఫ్రెండుని కోడి పందాల్లో బెట్టింగు కాయమని చెప్పిన ఏమైందో ఏమిటో, నేను ఆ విషయాలు మాట్లాడుకోవాలి తనతో. గంభీరంగా లేచిపోయిన బల్ల ముందు నుంచి.
ఏమిటి బెట్టింగులా? వెనకే పరిగెత్తుకొచ్చారు బాసుగారు. ఎస్, స్థిమితంగా మంచం ఎక్కి కయ్యానికి కాలు దువ్వుతా నొక్కి చెప్పిన. అంతే, మా ఇంట్లో కోడి పందాలు మొదలు. చక్కగా చేతిలో చామంతి పూల పళ్ళెం పట్టుకుని వెనక్కి నడుస్తా గదిలోకి వస్తున్నా. అప్పుడే పూజ కోసం బయటికి రాబోతున్న బాసుగారి మీద బంతి పూలు రాసిలా మెత్తగా పడబోతా ఉంటే హీరో బాలకృష్ణ మాదిరి ఆసరాగా గోడను ఒక చేత్తో, చెయ్యి చాపి పడిపోకుండా నన్ను ఒక చేత్తో పట్టుకున్నారు. ఎట్టాగో పడలేదు కదా, అట్టాగే వాలిపోయి ఒకరి కళ్ళల్లోకి ఒకరం చూసుకుంటా ఓ అరపూటో అరగంటో అయినా ఉండిపోదామా హాయిగా అనిపించింది. ఎక్కడా 5 సెకండ్లలో ఆయన గారు ఒరిగిపోతున్న పందిరి గుంజను నిలబెట్టినట్టే నిలబెట్టేశారు, చూపుల్లో రవ్వలు రాలుస్తా. ఏంటండి కొంచెం సేపన్నా పట్టుకోనే లేదు, మీకు కుచ్చి కుచ్చి హోతా హయ్యి అనిపించలేదా? సిగ్గులు పడతా తలవాల్చి ఓరగా చూస్తా అడిగిన. ఎందుకు అనిపించలేదు? చెయ్యి నొప్పి పుట్టి చస్తాందని చాలానే కచ్చగా అనిపించింది. ఇంకో నిమిషం ఆగితే ఇరిగిపోయేటిది కూడా పొట్లకాయక మళ్ళీ. అర్జెంటుగా ఆయింట్మెంట్ రాసుకోవాలా. అల్మారా దగ్గరకు పరిగెత్తి ట్యూబ్ తెచ్చుకుని మంచం మీద కూర్చుని బారెడొత్తి చేతి మీద అలుకుడు మొదలుపెట్టారు. మనిషికి ముందు జాగ్రత్త చాలా ఎక్కువ, రేపు జ్వరం వస్తుందేమోనని ఈ రోజునే మాత్రలు మింగేటి రకం. ఎంతటి విరసుడవో తెలిసెరా నీవెంతటి అని పాడుకుంటా కింద పడిన పువ్వులన్నీ పళ్ళెంలోకి ఏరతా. చీ, అవేం మాటలండి పండగ పూట అన్న కుమిలిపోవటానికి ట్రయింగ్ చేస్తా. అసలు అట్టా వెనక్కెనక్కి నడుస్తా వస్తున్నావేంటి? నేను పట్టుకున్నా కాబట్టి సరిపోయింది, లేకపోతే కిందన పడి నీ నడువులు ఇరిగి ఉండేటియే. హడలిపోతా చూశారు. రోజు అట్లా 4 నిమిషాలన్నా వెనక్కి నడిస్తే మెదడు పాదరసంలా పనిచేస్తుందని రాత్రి చదివానండి. అందుకే డేంజర్ అపాయం లేకుండా ఇంట్లోనే మొదలుపెట్టేసిరా చాటంత మొహంతో చెప్పాను. చూడు మహాతల్లి, ఇప్పటికే నీ పాదరసం బారిన పడి పడతాలేస్తా పరుగులు తీస్తున్నా, ఇంకానా? మామూలుగా నడువు చాలు, అదే 10,000 నా నెత్తి మీద పాలు. దీనంగా చూశారు. కరిగిపోయిన గాల్లో పెట్టిన కర్పూరం బిళ్ళ మాదిరి. అసలే పండగ కూడాను, మీ మాట జవదాటనండి. గవ్వలు మోగినట్లు నవ్వుతా పళ్ళెంలో పూలు కళ్ళకద్దుకుని నెత్తి మీదన కొన్ని, పాదాల మీదన కొన్ని చల్లిన. అప్పటి నుండి చంపుతున్నావు, ఇంతకీ ఏమి పండగ? తెల్లమొహం వేశారు పూలు దులుపుకుంటా. ఒట్టి అడవి మాలోకం అయ్యగారు, అన్నీ నేను చెప్పాల్సిందే. పళ్ళెంలో నుంచి 4 మడతలెట్టిన 2 పేపర్ కాగితాలు తీసి చూపించిన. ఇవాళ పెళ్ళైన వాళ్ళు మొహమాటంగాను కాని వాళ్ళు ఆనందంగానూ చేసుకునే పండగండి.
ప్రపంచ వివాహ దినోత్సవం. భర్త గురించి భార్య, ఆవిడ గురించి ఆయన సంతోషంగా గొప్పలు చెప్పుకోవలసిన రోజన్నమాట. చూడండి, మీ గురించి నేనెంత తీయంగా కవిత్వం చెప్పినాను. ఆహా, వారెంత భాగ్యశాలి, ఆణి ముత్యానికై ఎంత వెతకాలి, ఈజీగా దొరికింది ఈ రతనాల పులి, ఇంకేం ఇంకేం కావాలి. ఎవరూ లేరని నాకు సరీ నచ్చిందంటూ ఈ రాకుమారి వాకిట్లోకి వచ్చి సరాసరి వరించారు ఆయనే ఏరికోరి. నేనే కదా ఆయనకు దొరికిన సిరి. ఇట్టా ఇంకొన్ని రాశానులే, అవన్నీ చదివి పెట్టేసిన. అది నా గురించా నీ గురించా? మరి ఇదేంటి? రెండో మడత చూపించారు. ఇది మీరు నా గురించి రాయాల్సిందన్నమాట. మీకు సరిగ్గా చెప్పటం రాదని నేనే రాసిపెట్టిన. మచ్చుకి ఒకటి వినండి. ఆహా, రామేగా నా జీవన జ్యోతి, దొరుకునా ఇటువంటి నాతి, తన వలన నాకెంత ఖ్యాతి, పూజలు నోములు నేనేమి చేసితి, జీవనమెంత హాయిగా గడిపితి, ఎన్ని జన్మలైనా తననే కోరితి, ఆ ఒక్కటి వరం ఇమ్మని వేడితి. ఇట్టాగే మరికొన్ని కూడా. ఈ రెండు దేవుడి ముందు పెట్టి శ్రద్ధగా పూజ చెయ్యండి ఇద్దరి తరపున, ప్రేమగా తేనెలూరుతా చెప్పిన. అలవాటుగా వెర్రి చూపులు చూశారు బాసగారు. రోజుకో టోపీ తెచ్చి పెడతావు చక్కంగా నా నెత్తి మీదకి, ఇంకా రేపేమిటో కర్మ. శూన్యంలోకి చూస్తూ నెత్తి కొట్టుకున్నారు. దొంగ, పెళ్లి తర్వాత రోజు ఏమిటో మీకు తెలియదా ఏమిటి? సిగ్గులు పడతా రెండు నొక్కుకుపోయేలా బుగ్గ మీదన సున్నితంగా ఒక్క పోటు పొడిచి వంటగదిలోకి పారిపోయినా. ఆహాహాహా, ఎంతటి కన్నుల పండుగైన దృశ్యాలు, వీణుల విందైన పాటలు. అసలు ఎవరు అనగలరండి పురుషులందు పుణ్యపురుషులు లేరు అని? వేమన గారి మాటల్ని కాదు అనటం అంత అజ్ఞానం మరొకటి ఉన్నదా అంట. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, దారి చూపిన దేవత నా చేయి అన్నడు వీడక. ఏడుపు మొహాలేసుకొని చక్కగా ఏ పెళ్లికో పేరంటానికో వెళ్లే వాళ్ళ మాదిరి తయారయ్యి ఉండిన భార్యలని చక్రాల కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళు మేకప్ చెడకుండా చెంగుతో కళ్ళు తుడుచుకుంటా ఉంటే ఇల్లంతా తిప్పుతా పాటలు పాడుతున్న భర్తలు. కదిలే కాలమా కాసేపు ఆగవమ్మా అంటా పాడతా చూసేవాళ్ల గుండె నీరయ్యి ఆ పైన ఏరయ్యి ఎల్లువయ్యేలా ఒక్కడే అయినా వైనంగా పద్ధతిగా గాజులు తొడుగుతా మరి సీమంతం చేసే భర్త. తలుచుకుంటా ఉంటే ప్రపంచకమంతా ఆళ్లే నిండిపోయి భూమి మీద మాయదారి మామూలు మగాళ్ళకి చోటు లేకుండా పోతుందేమో అన్నంత భయం వేస్తూ ఉండింది నాకు.
అవన్నీ సినిమాల్లో అని తీసిపడేమాకండి మిత్రం. బయట కూడా కొంతమంది అట్ట అనుక్షణము భార్యల సేవలో తరించే చాలామంది పుణ్యాత్ములని నా కళ్ళారా చూసి పళ్ళారా పలకరించే అదృష్టానికి నోచుకుండినా. అప్పట్లో ఈ ఫోను లేక ఎటొచ్చి ఫోటోలే తీసుకోలేకపోయినా రోజు దండం పెట్టుకోవటానికి. భార్యలను బంగాళదుంప మొక్కల్లా కరకరా ఏపుకు తినే భర్తలు మన పాడు కళ్లకు కడతానే ఉంటారు అనుకోకండి. వాళ్ళని ఇక్కడ వదిలేద్దాం. కానీ రాను రాను పుణ్యపురుషుల సంఖ్య పెరిగిపోతూ ఉండటం మాత్రం రమాదేవి కాకమ్మ కబుర్లు చెబుతూ ఉంటుంది అన్నంత నిజం. బాసుగారిని కూడా ఎట్టాగైనా సరే పుణ్యాతి పుణ్యపురుషుణ్ణి చెయ్యాలా అనిపించింది బలంగా. భార్యను అస్తారుబతంగా చూసుకోవటం కన్నా పుణ్యం ఉంటుందా అంట. అందుకే ఆయన గారు అగరబత్తీల పూజ చేసి బయటికి రాగానే ఎంతో భక్తి ప్రపత్తులతో కూడిన వినయంతో అడిగిన, ఏమండి నాకు ఒక ఆలయం చూడాలనుంది, తీసుకువెళ్తారా అని. ఏదో వినకూడదని వింటన్నట్టు కీడు శంకిస్తున్నట్టు మొహం పెట్టి, నీకు ఈ ముచ్చట ఎందుకు వచ్చినట్టు, ఇందులో ఏమైనా కుట్ర కోణం ఉన్నదేమో అన్నట్టు అనుమానంగా చూస్తా అడిగారు. ఏమోనండి, ఆ గుడిని విగ్రహాన్ని అక్కడికి సంతోషంగా ఉత్సాహంగా వరదలా వస్తున్న భక్తుల్ని చూస్తూ ఉంటే నాకు అట్టా వెళ్ళాలి అనిపించిందండి. తల వాల్చి బితుకు బితుకుమంటూ చెప్పిన. పాపం జాలేసినట్టుంది నా దీనత్వానికి. పుట్టక పుట్టక నీకు మంచి బుద్ధి పుడితే కాదంటమెందుకు అన్నట్టు ఆలయం ఎక్కడా ఏమిటి అన్న వివరాలు అడిగారు. నిన్ననే చూసిన ఆ వీడియోని ఇందులోనే అబ్బబ్బబ్బబ్బా మహారాష్ట్రలోనే ఆలయం అంట. ఎంతమంది భక్తులు, నేల గాలి మనుషులు అంతా పసుపుమయమే. కళ్ళ నిండా బంతిపూల పుప్పొడి పరుచుకున్నట్టు ఎంత బాగుందో. సరే చూద్దాం, నేను మిగతా వివరాలన్నీ కనుక్కుంటానులే హామీ ఇచ్చారు. టిఫిన్ తింటా, నాకు మంచి బుద్ధి వస్తోందని సంతోషిస్తా. నేను కూడా సంబరంగా ఖాళీ టిఫిన్ ప్లేట్ తీస్తానికి లేచి చెప్పిన ఉత్సాహంగా. అక్కడ చక్కగా మెట్ల మీద నుండి భార్యనెత్తుకుని ప్రేమగా భక్తి శ్రద్ధలతో పైకి తీసుకువెళ్ళటం ఆచారం అంటండి. టిక్కెట్లు బుక్ చేయించడానికి అమ్మాయి ఇంటికే వెళ్ళారో లేకపోతే కిందనే ఉండిన జిమ్ముకే వెళ్ళారో. ప్లేట్లు సింకులో వేసొచ్చేపాటికి బాసుగారి ఇంట్లో మాత్రం లేరు మరి. యావండి, ఈ ఫేస్బుక్లో ఉండిన యావన మంది జనాలు నాకు జేజేలు కొడతా ఉన్నట్టు, నేనే ఇండియాలో నెంబర్ 1 అయినట్టు రాత్రంతా ఒకటే కలల మీద కలలండి. అది పెట్టిన ఆయన కూడా నాకు ఫోన్ చేశాడు తెలుసునా. సోఫాలో కూర్చుని బాసుగారు కల్పించిన కాఫీ అంతగా బాగోకపోయినా ఒక్క మాట చెప్పకుండా చప్పరిస్తా నా సంతోషాన్ని మాత్రమే ఆయనకు పంచిన. మన ఫీలింగ్స్ పంచుకుంటే వాళ్ళు మొగాళ్ళు ఎందుకు అవుతారు? మన పీలు తీస్తేనే మొగుళ్ళు. కానీ రాత్రి ఏమి కలపనే లేదు, ఒట్టి సోడానేగా తాగావు, మరి పగటి కలలు రాత్రుళ్ళు వస్తున్నాయా ఏంటి? ఎక్కిరిచ్చారు. అక్కడికి రోజు నాకేదో కలిపి తానే ఇస్తా ఉండినట్టు. నిన్ననా పాత తరం మహారచయిత గారి అమ్మాయి నేను రాసిని చదివారంటండి. మబ్బుల్లో తేలిపోయిన సో what అన్నట్టే లుక్కారు నా వైపు. చూశారండి మీ ముద్దుల భార్య పేరు ప్రతిష్టలు నేటి కాలానికి చాప కింద నీరులా ఎట్ట పాకిపోతున్నాయో. లేచి కప్పు కడగటానికి వెళ్తా కరచాలనం చేసి 10 ఊపులు ఊపిన. ఆ తడి మాకు బాగానే తెలుస్తుందిలే, బయట వాళ్లతో మురిపాలే గాని ఇంట్లో వాళ్ళు నీకు కనపడితేనేగా. టీ కప్పులో మొహం దాచుకున్నారు. పొంగు మీద చల్లటానికి మోగాళ్ల దగ్గర సాగరాలకు సాగరాలే ఉంటాయి. ఎంత మాట అన్నారండి, ఇంట్లో వాళ్ళ కోసరమేగా ఇంతకాలము ఎంతో నిగ్రహంగా వీలైనంత తక్కువే రాశాను. ఇప్పుడు కొంచెం ఖాళీనే కదా అని కాసింత కలం జాడిస్తున్నా. ఎట్టా చూడాలో అర్థం కాక మామూలుగా చూసేసిన. అందుకేనా మొన్న మనవడొచ్చి వెళ్ళిపోతా ఉంటే నీకు చీమ కుట్టినంత బాధైనా లేదు, నిష్ఠూరం పడ్డారు. ఇది మరీ బాగుంది, వాడేమన్నా రాములారి వనవాసం వెళ్తా ఉండినాడా ఏమి? సెలవులకొచ్చి చక్కగా కాలేజీకే కదా హుషారుగా వెళ్తున్నాడు. దానికి నేను చీమలు దాములు కుట్టించుకోవటం ఎందుకో? నా కొడుకులే ఏళ్లనాడు వెళ్ళిపోయారు, ఏం చేశాను? అదే చెప్పిన. ఎంతైనా నీకు అహంకారం ఎక్కువే. దీని గురించే నిన్న ఓ స్వామీజీ తులసీదాసు కథ చెప్పారు తెలుసా? బాసుగారు నన్ను ఇంకా బండకేసి బాదుతారని అర్థమైపోయి మళ్ళా సోఫాలో చతికిలబడిన చెవులు నాయి కాదనుకుని. మీరు వినేసుకోండి మరి. ఓసారి కృష్ణయ్య మునులందరినీ పిలిచి పాండవులతో యజ్ఞం చేయించాడంట. మామూలుగానైతే అంతా చేశాక చివరాఖరిలో ఓ శంఖం గుండంలో నుంచి బయటికి రావాలంట. కానీ రాలేదు. అప్పుడు ఇక్కడున్న ప్రతి ఒక్కరిలోనూ అహం ఉంది, అందుకే శంఖం రాలేదు అని కృష్ణుడు చెప్పాడంట. అందరేమో అది లేకుండా మనిషి అనేవాడు అసలు ఎట్టా ఉంటాడు అంటూ ఆశ్చర్యాలు పడ్డారంట. కృష్ణుడు నవ్వి, ఆ తులసీదాసు అనేట ఆయన్ని మీరంతా పల్లకీలో మోస్తా తీసుకురండి, ఆయన ఓ మాట చెప్పగానే శంఖం వచ్చేస్తుంది అని చెప్పాడట. ఇష్టం లేకపోయినా అట్టాగే చేశారు మునులు. ఇంతకీ ఆ వచ్చిన ఆయన ఎవరంటే రోజు ఆశ్రమాలను ఊడ్చి శుభ్రం చేసే పరిచారకుడంట. తీసుకురాగానే దాసుగారికి సకల మర్యాదలు చేసి రాత్రంతా కూర్చొని ద్రౌపది వండిన రకరకాల భోజ్యాలన్నీ వడ్డించి భోజనం పెట్టారంట. దాసుగారేమో వాటన్నింటినీ ఒకేసారి విస్తట్లో వంపేసుకుని శుభ్రంగా కలిపి పడేసి తినేశాడంట. ద్రౌపది కూడా మనలాంటి ఆడ మనిషే కదా, అంత కష్టం పడి చేస్తే ఇదేమిటి, రుచి పచి తెలియకుండా ఇట్ట కలిపేశాడు అన్నీ అనుకుని కొంచెం నొచ్చుకున్నదంట మనసులో. తర్వాత దాసుగారు మంత్రం చదివినా శంఖం గారు రాలా బయటికి. ఇంకా ఇక్కడెవరో తప్పుగా ఆలోచిస్తున్నారు అందుకే రాలా అన్నాడంట అన్నీ ఎరిగినవాడు. అప్పుడు ద్రౌపది తను మనసులో అనుకుంది చెప్పిందంట సిగ్గుపడతా. దాసుగారు ఆశ్చర్యపోయారంట.
నా ధ్యాస ధ్యానము అంతా ఆ పరమాత్ముని మీదనే ఉన్నది, అందుకే నాకు ఈ రుచులు అవి ఏవీ తెలియవు, అవి ఎట్టా ఉన్నా నాకు ఒకటే అంట చెప్పాడంట. తర్వాత నా శంఖం వచ్చి కథ సుఖాంతమైందనుకోండి. ఈ కథతో పాటు ఓ శ్లోకం కూడా చెప్పారంట ఆ స్వామీజీ గారు బోనస్గా. దాసుగారి భక్తికి నిలువెల్లా కదిలిపోతా శోకపూరిత స్వరంతో నాకు ఈ కథను చెప్పారు బాసుగారు. ఈ కథకి అహం అనేదానికి ఏమీ అతకలేదు అనిపించింది నాకైతే. కథ నచ్చలేదు కూడా నాకు. మొత్తం మీద అట్ట అన్నీ కలిపేసుకొని తినటం అన్నది బాసుగారి మనసును హత్తుకున్నది అన్నది మాత్రం అర్థమైంది నా కోడి బుర్రకి. లేచి నీరసంగా వంట పనిలో పడిన. మధ్యాహ్నం పళ్ళెంలో పాలకూర పప్పు, కాలీఫ్లవర్ ఎప్పుడు, వంకాయ కొత్తిమీర కారం కూర, పెద్ద గెరిటెడు పెరుగు, అప్పడాలు అన్నీ ఒకేసారి గుమ్మరిచ్చేసిన మొత్తం కలిపేసుకుంటారేమోలే అని. ఇదేమిటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? బాసుగారు భార్గవుడే అయ్యారు. మీరు ఆ తులసీదాసుల అహం లేకుండా తింటారేమో ఇక నుండి అనుకున్నానండి. నేను బెదురుగా కళ్ళల్లోకి చూస్తా భక్తితో కూడిన వినయంతో చెప్పిన. అంతే, మా ఇద్దరిలోని అహము నిద్రలేచి లేచి చీ చీ ఇల్లంతా పాడేరు పొగమంచే మా తుఝే సలాం. దేశభక్తి జెండా రూపాన గాలిలో ఎగిరి మైకుల్లో నుంచి చెవుల్లోకి, ఆ తర్వాత టిఫిన్ రూపంలో అక్కడ హాజరైన వారి కడుపుల్లోకి ప్రవహించి ఆనక సద్దు మణిగిపోయి ఎప్పటి మాదిరి పరమ ప్రశాంతత ఆవరించింది. అంతే, ఆ గోలల మధ్యనే ఓ తపస్సు మాదిరి వంట చేసుకుంటా ఉండిన నా మానస సరోవరంలో ఓ ఘనత్తరమైన ఆలోచన బ్రహ్మాండ కమలం మాదిరి వికసించేసింది. రప్ప రప్ప వంటకు ఫినిషింగ్ టచ్లు ఇచ్చేసి పుస్తకము గంటము తెచ్చుకుని వచ్చి బల్ల ముందర కూర్చుండిన. ఏమిటి పొద్దున్నే పోరాటం మొదలుపెట్టావు? కిందన తోట పని చేసే వాళ్లకు స్వీట్లు పంచొచ్చిన బాసుగారు పాయింట్ల కోసం బుర్ర గీరుకుంటున్న నన్ను కొచ్చినించారు కోరచూపులు చూస్తా. అమ్మయ్యా వచ్చేశారా, ఇట రండి, మీకోసరమే చూస్తున్నా సంబరంగా ఆహ్వానించిన. మనం కూడా ఇవాళ ఒక కొత్త గృహ రాజ్యాంగం రాసుకుందామండి. నాకు తోచిన కొన్ని పాయింట్లు రాశాను, మీరు కూడా ఏ రేటియో సవరణలో ఉంటే చెప్పండి. మనిద్దరం కూడా ఇప్పటి నుండి దీనికి లోబడి నడుచుకోవాలన్నమాట. కుదరకపోతే ప్రతి సంవత్సరం సవరణలు చేసుకుందాము. చక్కగా గృహరాజ్యాంగాన్ని మీరకుండా నడుచుకున్న వారికి గృహరత్న, ఏదో కొంచెం అటు ఇటుగా ఉంటే పతిభూషణ సతీశ్రీ, ఏమీ పాటించకుండా అరాచకంగా ఉండినట్టయితే గాన రాక్షసరత్న అన్న బిరుదులు ఇచ్చిపుచ్చుకుందాం. ఏటా ఏమంటారు? ఖుషీ ఖుషీగా అడిగిన.
మళ్ళా ఓ కొత్త కథ మొదలుపెట్టినావా అంబేద్కరి? నీరసంగా ఎదురుగా ఉన్న కుర్చీలో చతికిలబడ్డారు. అవునండి, రాయని రాజ్యాంగం ప్రకారం తరాలుగా వంట పని ఆడవారికి అప్పగించబడింది. అక్కడికి వాళ్ళేదో వంటింట్లోనే పుట్టేసి అక్కడే ఉయ్యాలేసుకుని ఊగుతా పెరిగినట్టు. కాలం మారిపోయి ఆళ్ళు నాలుగు అక్షరం ముక్కలు నేర్చుకుని ఆర్జనలు మొదలుపెట్టినా కూడా ఆ వంటల మంటలు మాత్రం వదలటమే లేదు. అందుకే నేనే మొదట అడుగేసి దీన్ని తిరగరాయాలి అనుకుంటున్నా మన ఇంటో తాపీగా చెప్పిన. బాసుగారు ఉలిక్కిపడ్డారు. ఏమిటి అఘాయిత్యము అన్నట్టు చూశారు. జంకక గొంకక నేను ఎస్సు అన్న చూపులతో బదులిచ్చిన. అయితే ఏమిటో అగోరిచ్చు? మళ్ళా ఓన్లీ చూపులే. విని తరించండి మరి, మనము డిట్టో. ఇక మీదట వంటలు చేస్తారో మనిషిని పెట్టుకుని చేయిస్తారో మీ ఇష్టం. పనమ్మాయితో పని చేయించుకోవటంతో సహా గృహ నిర్వహణ కార్యక్రమాలన్నీ మీరే చూసుకోవాలా. బయట రాజకీయాలని అనగా కనపడ్డ ప్రతి వాళ్లతోనూ పిచ్చాపాటి మాట్లాడేస్తా. అవి ఇవి తేవటమో తెప్పించటమో ధన సంబంధిత లావాదేవీలు సమస్తము నేనే చక్కబెడతా. ఒక్క మాటలో చెప్పాలంటే మన సంసారపు విధులన్నీయున్నూ పాత్రధారుల పరస్పర మార్పుతో యథావిధిగా కొనసాగుతాయన్నమాట. దేని గురించి ఒకరి విధులందు మరొకరు తలదూర్చరాదు, కొచ్చనించరాదు. మీరు వడ్డించిన వాటిని అచ్చము మీ వలనే గొణుగుతూ సణుగుతూ మితముగా భుజించదననియు, అక్కర్లేని సలహాలిచ్చుచు మీ వెనకే విసిగించుతూ తిరిగెదననియు వాగ్దానించుచుంటిని. అట్లే మీరున్ను నా ధన సంబంధిత అంశములు అనగా ఆదాయ వ్యయముల గురించియు దాన ధర్మముల గురించియు పన్నెత్తి ప్రశ్నించరాదు, అచ్చంగా నా వలనే. ఇది మన కొత్త రాజ్యాంగం. ఇందులో ఇరువురికి సమాన బాధ్యతలే తప్ప ఏ విధమైన రిజర్వేషన్లు కల్పించబడలేదు. వివరంగా చెప్పేసి ఉత్సాహంగా ఊపిరి పీల్చుకున్నా. ఈ సోదంతా ఎందుకు? నన్నింట్లో కోలేసి బయటనంతా నువ్వు చక్రం తిప్పాలని ప్లానింగ్ చేసుకున్నావన్నమాట. అర్థమైందిలే, బాసుగారు బుసలు కొట్టారు. నేను ఆయన కళ్ళల్లోకి ప్రేమ కాంతితో చూస్తా శాంతంగా చిరునవ్వు నవ్వినా. కొత్త చెప్పు మాదిరి కొత్త విషయం, కొత్త నిబంధన మొదట్లో ఎప్పుడూ ఇబ్బంది పెడుతుంది. అలవాటు కావటానికి కొంత సమయం పడుతుంది అన్నాను. నేను ఈ రాజ్యాంగానికి ఒప్పుకోకపోతేనో? బాసుగారు నా ప్రేమకాంతి పట్ల అంధులైపోయినట్టున్నారు. నిరసనగా చూశారు నా వైపు. ఏముంది, పాకిస్తాన్ మాదిరి వీడి కొంపటి పెట్టుకోవటమే. మన పక్కన ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అమ్ముతారంట, శుభ్రంగా అది కొనేసుకుని మీరు అందులోకి మారండి. ఏదో నాకు ఈ పాత ఇల్లు చాలు, దీనిలోనే నేను సరిపెట్టుకుంటా భారంగా చెబుతా విషాదంగా కళ్ళు మూసుకున్నా. సౌండ్ ఆఫ్ మ్యూజిక్ లేదేమిటా అని కళ్ళు తెరిచి చూద్దును కందా, ఎదురుంగా ఖాళీ కుర్చీ, బాసుగారి కంచు కంఠం పక్కింట్లోంచి గోడల్ని నా గుండెల్ని బద్దలు కొడతా వినిపిస్తాంది.
యాండి, మధ్యాహ్నం భోజనాలు అయినాక మంచం మీద చారగిల్లబడి హిందీ వీడియోలోని అర్చనా పూరణ్ సింగ్ గారి వికటాట్టహాసాల్లో ముసిముసి నవ్వులతో సేద తీరుతా ఉండిన బాసుగారిని గోముగా భుజం మీద గోకిన. ఓ అన్నారు అర్చనా గారి రాక్షస హాసాల్లో నుంచి బయటికి రాకుండానే. యాండి, నేను గారాబంగా మళ్ళా గోకిన. ఈ గోకుళ్లలోనే నా గోళ్ళు అరిగి కరిగి ఆవిరైపోయినా సరే, బాసుగారి భుజం పుండైనా సరే, ఆరంభింపరు నీచ మానవులు అన్న పద్యం నాకు వచ్చును కాబట్టి గోకుడు మాత్రం ఆపదలుచుకోలే నేను. అర్థమైనట్టుంది అయ్యగారికి. ఏమిటి నీ గోల అన్నట్టే విసుగు చూపులకు నవ్వు పూత పోస్తా తల తిప్పి చూశారు. కార్యం సాధించాలి అనుకున్నప్పుడు అట్లాంటివి చూసి చూడనట్టే అవతల పెట్టేయాలని, పట్టించుకోకూడదని మా అమ్మమ్మ చెప్పిందిలే ఎప్పుడూనే. అట్టాగే అవతల పెట్టేసి, మరేమో ఎక్కడనో కర్ణుడి కవచ కొండలు దొరికినాయి అంటండి అంట సంబరంగా చెప్పిన. కొంపతీసి ఇప్పుడు అటుని ఎత్తుకురమ్మంటావా ఏమి? అయినా ఆయన వాటిని ఇంద్రుడికి దానం ఇచ్చేశాడుగా ఎప్పుడోనే గుర్తు తెచ్చుకుంటా బుర్రగొక్కున్నారు. అబ్బో, ఈయనగారికి బాగానే గుర్తొచ్చిందే, ఆశ్చర్యం పడిన. అయినా ఆ యుగం నాటి కర్ణుడి ఇప్పుడు ఎట్టా దొరుకుతాయి? కొంపతీసి ఆ ఇంద్రుడు తీసుకుపోతాంటే జారి పడినయా ఏమి? లేదంటే ఏ సినిమా కర్ణుడి గారో తగిలించుకున్నాయో ఏమో డౌట్ అనుమానం పడినారు. అప్పుడెప్పుడో రావణాసురుడి బంగారు గద దొరికిందని వీడియోలు రాలేదా ఏమి? అది దొరికినప్పుడు ఇవెందుకు దొరకవు? నేను తగ్గకుండా వాదించిన. మరి నా అసలు లక్ష్యం వేరే ఉండింది కదా. అంతకుముందు ఒకసారి పాండవులు ద్రౌపదితో కలిసి ప్రస్థానానికి వెళ్ళిపోయింది ఈ గుహలో నుంచే అంట ఓ వీడియో వచ్చింది. అప్పుడు నేను ఎంతగానో బతిమాలకుండినా, ఎట్టాగొట్టా నన్ను ఆ గుహ ముంగిట వదిలేసిరండి, నేను కూడా పడతాలేస్తా ప్రస్థానం చేసి తిన్నంగా స్వర్గానికి పోతా అంట నెత్తి నోరు కొట్టుకుండినా. మనిషిని అర్థం చేసుకుంటేగా, మాట వింటేనేగా. పిల్లల పెళ్ళిళ్ళు అయ్యి అయినాక పోదులే అంట అడ్డం కొట్టారు అయ్యగారు. ఆ తర్వాతన ఆ విషయమే మర్చిపోయినా. మనవ సంతానం చూపించే స్వర్గంలో బొక్క బోర్లా పడిపోయి ఇప్పుడేమో ఈ మోకాలు నొప్పితో గుమ్మమే దాటలేను, ఇంకా గుహలోకేం పోతాను. తవ్వకాల్లో ఎక్కడెక్కడో ఏనాటివో గూడులు, నగరాలు, నాగరికతలు అంట ఏయో ఒకటి బయటపడతానే ఉంటాయి కదా. చెయ్యాల్సిందల్లా అట్ట తవ్వుకుంటా పోవాల అంతే. అదే చెప్పిన బాసుగారితో, ఏమండి మనం కూడా అట్ట ఓ చోటన తవ్వకాలు జరిపించాలండి. కళ్ళల్లోకి ఐసు చేసేలా చూస్తానా ఈసుగా అడిగిన. ఏమిటి, ఎందుకు, ఎక్కడా? పాపం బాసుగారు ఉక్కిరి బిక్కిరి అయిపోయారు ఊపిరాడనట్టు.
పెదమద్దాలిలో ఒకప్పటి మా తాతయ్య గారి ఇల్లుండిన స్థలాన్ని మనం కనుక్కొని ఆ పైన ఎట్టాగైనా సరే దాన్ని కొనుక్కొని అక్కడ తవ్వకాలు జరిపిద్దామండి ఆశగా అడిగిన. ఆనాటి ఆ ఇల్లు, చుట్టూరా ఉన్న విశాలమైన స్థలము, వెనకాతల మల్లెపందిరి, ఓ మూలకుండిన ఉప్పు నీళ్ల బావి, పక్కన గోరింటాకు చెట్టు, మొత్తం కళ్ళ ముందు కదిలినాయి కలర్ ఫోటో మాదిరి. ఇప్పుడు ఎట్టా ఉండిందో ఏమో. ఎందుకు అక్కడ మీ తాతగారు ఏమన్నా లంకె బిందెలు దాచినట్లు కల్లోకొచ్చి చెప్పారా ఏంటి? తెల్లబోతానే ఏళాకోళం ఆడారు. ఛీ, అవన్నీ ఇప్పుడు నాకెందుకండి? దొరకాల్సిన లంకె బిందె మీ రూపంలో ఎప్పుడోనే దొరికేసింది నాకు. లబ్జుగా నవ్వుతా, ముద్దుగా చూస్తా, మురిపంగా బొగ్గ కందకుండా సుతారంగా గిల్లిన. ఏంటో చాలా యాషాలు పడుతున్నావు కానీ దేనికోసం తవ్వించాలనో అది చెప్పు ముందర. బాసుగారు ఆనాటి రోజులు కాదు కాబట్టి వల్లో పడేందుకు తొందరపడలేదు. నా చిన్నప్పుడు ఆడుకుంటాంటే మా అమ్మమ్మ తిరణాల్లో కొనిపెట్టిన రంగురంగుల పూసల దండ జారిపడిపోయిందండి, అది దొరుకుతుందేమోనని ఆయన మొహంలోకి చూడలేక కళ్ళు వాల్చిన. ఓ దానికోసం ఇంత హైరాణ పడాలనా పిచ్చిదానా? రేపే కుంభమేళాకి వెళ్ళిపోయి మోనాలిసా దగ్గరున్న దండలన్నీ కొనుక్కొచ్చేస్తానులే ఎగురుకుంటా లేచారు బాసుగారు.
మరికొన్ని కబుర్లు తర్వాత వీడియోలో. ప్రియ సఖులు, ఈ కబుర్లు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.